Telugu లో ఈ విషయంలో మనం వెనకబడి ఉన్నామండి. Telugu లో ఎప్పుడు ఏంటంటే పెద్ద కమర్షియల్ సినిమా తీసేయాలి, పెద్ద హీరో చేసుకోవాలనుకుంటున్నాం కానీ తమిళనాడు అంటే ప్యారల సినిమా నడుస్తుంది. సో ఎప్పుడైతే ప్యారల సినిమా నడుస్తుందో సాధారణ కమర్షియల్ సినిమాకి ఏమవుతుందంటే పొరింటి పుల్లకు రుచి అన్నట్టు వాళ్ళు పాన్ ఇండియా క్రేజ్లోనో దేంట్లోనో పెద్ద హీరోయిన్ తీసుకుంటారు, కొంచెం ఎక్కువ క్రేజ్ ఉన్న హీరోయిన్ తీసుకుంటారు, వేరే స్టేట్ నుంచి పెట్టుకుంటే అదొక క్రేజ్ అన్నట్టు ఫీల్ అవుతారు.
పాయింట్.
సో ఆ ప్రాసెస్లో వేరే హీరోయిన్ సెలెక్ట్ అవుతారు. అలా కాకుండా ప్యారల సినిమా ఉందనుకోండి, డెఫినెట్గా మన Telugu అమ్మాయిలకి ఇది అవుద్ది. అలా అవ్వాలంటే ఫస్ట్ టికెట్ రేట్లు మారాలి, ఈ కొంచెం మాఫియా ఉంది అదంతా సెట్ అవ్వాలి, ఇదైతే అవుద్ది.
నేను ఆవిడ అన్నాను కానీ మీరు బోల్డ్గా ఆన్సర్ మాఫియా అని మెన్షన్ చేశారు.
బాగా అడ్జస్ట్ చేశారు. బాగా అడ్జస్ట్ చేశారు.
నేను ఎక్కువ లాగనండి దాని గురించి.
ఎగ్జాక్ట్లీ.
బట్.